పాకిస్థాన్లోని ఏ మూలనైనా ఎంత లోతుకైనా వెళ్లి లక్ష్యాలను ఛేదించగల సత్తా, ఆయుధ సంపత్తి భారత్కు ఉన్నాయని Army Air Defence Director General D G Lieutenant General Sumer Ivan D Cunha తేల్చి చెప్పారు. ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడుతూ ఆయన ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. ఏఎన్ఐ వార్తా సంస్థతోటి ఆయన మాట్లాడుతూ పాకిస్తాన్ మొత్తం తమ నిఘా పరిధిలోనే ఉందని పేర్కొన్నారు. ఒకవేళ పాకిస్తాన్ తమ సైనిక ప్రధాన కార్యాలయాన్ని జీహెచ్క్యూ రావల్పిండి నుంచి ఖైబర్ పఖ్తూన్ఖ్వా కేపీకే లాంటి ప్రాంతాలకు తరలించిన వారు దాక్కోవడానికి చాలా లోతైన గొయ్యి తవ్వుకోవాల్సి ఉంది అని ఆయన వ్యాఖ్యానించారు. భారత బలగాలు ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్లోని కీలక వైమానిక స్థావరాలపై అత్యంత ఖచ్చితత్వంతో దాడులు చేశాయని లెఫ్టినెంట్ జనరల్కు డి కున్హా గుర్తు చేశారు. ముఖ్యంగా విలువైనటువంటి టార్గెట్లను నాశనం చేసేందుకే లోయిటరింగ్ మ్యూనిషన్స్ లక్ష్యంపై కొంతసేపు గాల్లోనే ఉండి తర్వాత దాడి చేసే ఆయుధాలు వాడినట్లుగా తెలిపారు. పాకిస్తాన్ను దాని పొడవు వెడల్పులలో ఎక్కడైనా ఎంత లోతుకైనా ఎదుర్కొనేందుకు సరిపడా ఆయుధాలు భారత్ దగ్గర ఉన్నాయి. మా సరిహద్దుల నుంచి కానీ దేశం లోపల నుంచి కానీ మొత్తం పాకిస్తాన్ను టార్గెట్ చేయగల సత్తా మాకుంది. జిహెచ్క్యూను రావల్పిండి నుంచి కేపీకేకు లేదా ఇంకెక్కడికైనా సరే మార్చుకోవచ్చు. అవన్నీ కూడా మా దాడుల పరిధిలోనే ఉంటాయి. కాబట్టి వారు నిజంగా చాలా లోతైన చోటు చూసుకోవాలి అని డి కున్హా వివరించారు. ఈ ఆపరేషన్ విజయవంతం కావటంలో మన దేశీయ పరిజ్ఞానంతో తయారైన డ్రోన్లు, గైడెడ్ మ్యూనిషన్లు కీలక పాత్ర పోషించాయని ఆయన తెలిపారు. దేశ సౌభ్రాతత్వాన్ని, ప్రజలను కాపాడటమే ఆయుధ సాయుధ బలగాల యొక్క ప్రాథమిక కర్తవ్యమని ఈ సందర్భంగా ఆయన నొక్కి వక్కాణించారు. మన సౌభ్రాతత్వాన్ని, సార్వభౌమత్వాన్ని, మన ప్రజలను కాపాడడమే మా విధి. జనావాసాల్లో మా కంటోన్మెంట్ తీవ్ర సమస్యలు సృష్టించే లక్ష్యంతో జరిగిన దాడి నుంచి మాతృభూమిని కాపాడుకోగలిగాం. ఇది చాలా ముఖ్యమైన విషయం. మా పౌరులే కాకుండా కంటోన్మెంట్లలోని మా జవాన్లు, అధికారులు, వారి కుటుంబాలు కూడా ఈ డ్రోన్ దాడులపై ఆందోళన చెందారు. ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా చూడటం వల్ల సైనికులు, వారి కుటుంబాలు, చివరికి భారత ప్రజలందరూ కూడా గర్వపడ్డారు. ఇదే ఆపరేషన్ ఇదే ఈ ఆపరేషన్ నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి ముఖ్య విషయం అని ఆయన అభిప్రాయపడ్డారు. ఆధునిక యుద్ధ చిత్రంలో ఆధునిక యుద్ధ తంత్రంలోని ముఖ్యంగా డ్రోన్లు, ఇతర కొత్త టెక్నాలజీలను ఎదుర్కోవడంతో భారత్ సంసిద్ధతను ఆపరేషన్ సింధూర్ నిరూపించిందని డి కున్హా అన్నారు. వివిధ సైనిక విభాగాల మధ్య సమర్థవంతమైన సమయాన్ని, సమన్వయాన్ని సాధించగల భారత్ ఇంటిగ్రేటెడ్ కమాండ్ వ్యవస్థల బలాన్ని కూడా ఈ ఆపరేషన్ స్పష్టం చేసిందని ఆయన తెలిపారు. శిశుపాల సిద్ధాంతం తరహాలో ఒక పరిమితి వరకు ఓపిక పట్టి శత్రువు రెచ్చగొట్టే చర్యలు హద్దు దాటితే నిర్ణయాత్మక చర్యలు తీసుకుంటామని ఆపరేషన్ సింధూర్ చాటి చెప్పిందని ఆయన వివరించారు. ఉగ్రవాదంపై కఠినంగా వ్యవహరించేందుకు భారత్ సిద్ధంగా ఉందని ఈ ఆపరేషన్ ద్వారా స్పష్టమైందని, దీంతో భారత్ రక్షణాత్మక వ్యూహం నుంచి ముందస్తు భద్రతా వైఖరికి మారిందని ఆయన విశ్లేషించారు.